రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఉండరని అంటారు. గతంలో ఇది పలుమార్లు రుజువైంది కూడా. తాజాగా అనకాపల్లి రాజకీయంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఇంతకాలం మొహమాటాలు మొహామొహాలు చూసుకోవడానికి కూడా ఇష్టపడని సీనియర్ పొలిటీషియన్లు కొణతాల రామకృష్ణ, దాడి వీరభద్రరావు చేతులు కలిపారు. నలభై ఏళ్ల రాజకీయ వైరాన్ని పక్కన పెట్టేసి దాడి వీరభద్రరావు ఇంటికి వెళ్లారు కొణతాల. ఇద్దరూ ఆప్యాయంగా పలకరించుకున్నారు. వచ్చే ఎన్నికల్లో తనకు సహకరించాలని దాడిని కోరారు కొణతాల. అందుకు ఆయన వెంటనే ఓకే చెప్పేశారు. అనకాపల్లిలో జనసేన అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు కొణతాల రామకృష్ణ. పొత్తులో భాగంగా అనకాపల్లి టికెట్ జనసేనకు దక్కింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందిస్తారు. రవిచంద్ర.
అనకాపల్లి కేంద్రంగా నాలుగు దశాబ్దాల పాటు రాజకీయ వైరాన్ని నడిపిన దాడి, కొణతాల రామకృష్ణ ఇద్దరూ ఒకే గూటికి చేరడం, వారిద్దరూ ఆత్మీయంగా కలుసుకోవడం అనేది ఇప్పుడు పొలిటికల్ కారిడార్లో చాలా ఆసక్తికరమైన చర్చకు కారణమైంది. మాజీ మంత్రులు ఇద్దరు కూడా మొదటి నుంచి రాజకీయ శత్రుత్వంతో పాటుగా ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అయితే ఇటీవల కీలకమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. జనసేన పార్టీలో చేరిన కొణతాల రామకృష్ణ అనూహ్యంగా అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి వచ్చారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీలో సీనియర్ నేతగా చాలా కాలంగా కొనసాగిన దాడి వీరభద్రరావు మరోసారి సొంత గూటికి వెళ్ళిన తర్వాత ఆయన కూడా క్రియాశీల రాజకీయాల వైపు వచ్చారు. దీంతో ఇద్దరూ కూడా ఒక పొత్తుల బంధంలో భాగంగా జనసేన తెలుగుదేశం పార్టీ నుంచి రిప్రజెంట్ చేయాల్సిన అవసరం వచ్చింది. అయితే ఈ ఇద్దరూ కలిసి ఉమ్మడిగా ఎంతవరకు పనిచేయగలుగుతారనే చర్చ రాజకీయ వర్గాల్లో విస్తృతమైన కారణమైంది. కారణం వీరు గడిచిన నలభై సంవత్సరాలుగా వీరి మధ్య ఉన్న వర్గ విభేదాల కారణంగా అయితే ఈ చర్చలకు తెరదించుతూ ఇరు ఇరువురు కూడా కలిసి ఒకే వేదికపైకి వచ్చారు. ఈరోజు అనూహ్యంగా కొణతాల రామకృష్ణ దాడి వీరభద్ర ఇంటికి వెళ్లారు. ఆయన ఇద్దరు కూడా చాలా ఆత్మీయంగా పలకరించుకున్నారు, కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఇది అనకాపల్లితోనే కాదు, ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఒక కీలకమైన పరిణామంగా మనం భావించాల్సి ఉంటుంది. రెండు వేల తొమ్మిది తర్వాత అనకాపల్లి రాజకీయాల్లో కీలకమైన గౌరవ సామాజిక వర్గానికి పట్టు కోల్పోతూ వస్తుంది. ఇతర అంటే కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు గెలవడం అక్కడ కీలకమైన పరిణామం. అయితే తమకు ఉన్న తక్కువ సీట్లలో అనకాపల్లి ఒకటి కాబట్టి అక్కడ తిరిగి గౌరవ సామాజిక వర్గానికి సంబంధించిన పట్టు నిలబెట్టుకోవాలంటే సొంత వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టాలనేది ఉమ్మడిగా ఇద్దరు నేతలు ఆలోచనగా చెప్పుకుంటున్నారు. ఇందులో భాగంగానే కలిసి పనిచేయాలి, కలిసి పనిచేసి వచ్చే ఎన్నికల్లో గెలిచి ఎవరు గెలిచినా కూడా గెలుపు ఓటములు అనే దాంతో సంబంధం లేకుండా కలిసి పనిచేయడం అనేది కీలకంగా ఇక్కడ భావిస్తున్నప్పటికీ దాడి వీరభద్రరావు, కొణతాల రామకృష్ణ కలిసి పనిచేయడం అనేది మాత్రం ఒక విధంగా కీలకమైన పరిణామంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుందండి.